హాయ్ అండి, welcome back to my channel shannuyashuvlogsకి స్వాగతం. ఈరోజు సండే కదండి. సండే రోజు మేమైతే పోచమ్మ దేవుడికి చేసుకుంటున్నామండి. పోచమ్మ తల్లికి ఎందుకంటే ఆషాఢ మాసంలో ప్రతి ఏదైనా ఆదివారం రోజు మేము ఆషాఢ మాసంలో పోచమ్మకైతే వేసుకుంటామండి. దానికోసం మేమైతే కోడి కోసేసేస్తాము అక్కడికి వెళ్ళి టెంపుల్కి. అందుకోసం నేను ఇంట్లో మొత్తం వెళ్ళే ముందు మొత్తం దీపారాధన చేసేసుకున్నాను. పూజ చేసేసుకొని టెంపుల్కి అయితే వెళ్తున్నామండి ఈరోజు అయితే. ఇక్కడ ఇంట్లో పూజ అయిపోయినాక తులసమ్మ దగ్గర కూడా దీపం వెలిగించేసుకున్నాను. పూజ చేసుకున్నాక మేమైతే పోచమ్మ టెంపుల్కి వెళ్తున్నామండి. ఇక్కడ అమ్మవారి టెంపుల్ మా కాలనీలో దగ్గరనే ఉంటుందండి. ఇక్కడ ఇదిగోండి, ఇదే అమ్మవారి టెంపుల్, పోచమ్మ తల్లి టెంపుల్. ఇది మా కాలనీలోనే ఉందండి టెంపుల్. ప్రతి ఆషాఢంలో మేమైతే సండే రోజు ఇక్కడైతే కంపల్సరీ వచ్చి దేవుడి దగ్గరికి అయితే మొక్కేసి కోడి అయితే కోస్తామండి. ఎందుకంటే ఆషాఢంలో చాలామంది చేస్తారు కదండి ఇలా. ఇదిగోండి ఈ కాళ్ళు ఇక్కడ లోపలేమో పోచమ్మ తల్లి ఉందండి. పైన అందరు చిలుకలు కడతారండి చాలా మట్టుకి. ఇది వేరే వాళ్ళ కోడి అండి, మాదైతే కాదు. నన్ను ఇక్కడ దించేసి మా వారు పిల్లలేమో వాళ్ళు కోడి తేవడానికి వెళ్ళారు. అప్పటికి నేను ఇక్కడ దేవుడిని మొక్కి ప్రదర్శనలు చేసుకుందామని వచ్చాను. చాలామంది వాళ్ళ ఈరోజు పోచమ్మ దేవుడికి చేసుకుంటున్నారు. ఆషాఢ మాసం సండే కదండి, అందరు కలిసి వస్తుంది కదా, అందుకోసమే చాలామంది వచ్చారండి ఇక్కడికైతే. ఆ రోజు చాలామంది మేకలను కూడా కట్ చేస్తారు. మేమైతే కోడి కట్ చేస్తామండి ప్రతి ఆషాఢంలో సండే రోజు అండి. నేనైతే గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇదేమో ఇక్కడ పోతు మహారాజు ఉంటారు, పోతురాజు ఉంటారు కదండి దేవుడు ఎదురుంగా. ఏ టెంపుల్లో అయినా మనకి ఎదురుంగా పోతురాజే కనిపిస్తారండి. ఇక వేరే వాళ్ళైతే పూజ చేసుకుంటున్నారు. చాలా బాగుంటుందండి ఇక్కడ టెంపుల్, పోచమ్మ అమ్మవారి టెంపుల్. చాలామంది వస్తారండి ఈ రోజైతే. కానీ మేము తొందరగా మార్నింగే వచ్చాం కాబట్టి ఇంకెవ్వరు రాలేరండి. కొంచెం ఒక 2 అవర్స్ అయితే కథమండి. ఇక్కడ చాలామంది బ్యాండ్ సౌండ్తోని బోనాలు తీసుకొని వస్తారు, మేకలని బోనాలని. ఇంకా వాళ్ళు వస్తే మనం పూజ కూడా చేసుకోలేము. అందుకోసమే మేము ఎర్లీ మార్నింగే వచ్చేసాము. ఇక్కడైతే మా పిల్లలైతే వచ్చేసారండి కోడిని తీసుకొని. వాళ్ళనేమో గుడి చుట్టూ ప్రదర్శనలు చేయమన్నాను, వాళ్ళేమో చేస్తున్నారు. లోపలికి వెళ్ళి మేమైతే కడప కడిగేసుకొని మంచిగా లోపలికి వెళ్ళి మనం తెచ్చిన ప్రసాదాలు అన్ని దేవుడి దగ్గర పెట్టేసి మా పూజ అయితే చేసుకున్నామండి ఇలా. ఇదిగోండి ఇక్కడ పోచమ్మ తల్లి, ఇక్కడ చాలామంది వస్తారండి. ఇదిగోండి ఇక్కడ ఇది మా కోడి అండి. పెద్ద బాబు, చిన్న బాబు, మా ఫ్యామిలీ మొత్తం వచ్చామండి ఇక్కడికైతే. దేవుడికి మొక్కి వైట్ మిల్క్ తెస్తామండి. అంటే కళ్ళు శాకం అంటారు కదండి, కళ్ళు శాకం అయితే కోడి దేవుడికి ఇచ్చే సమర్పించి కొంచెం కోడి నోట్లో అయితే పోస్తామండి. ఇలా అయితే కోడి అయితే కట్ చేసామండి.
ఇదిగోండి చాలామంది కోళ్ళు కట్ చేశారండి. కట్ చేసినాక దానికి కాలు తలకాయ ఇట్లా కడతారు కదా, ఇక్కడ ఆ పద్ధతి అండి ఇక్కడ. ఇదిగోండి మా కోడైతే ఇట్లా కట్ చేసుకున్నాము. ఇలా చక్కగా దేవుడికి అయితే పూజ చేసుకున్నామండి. ఇలా మా ఆషాఢ మాసంలో అయితే మా పోచమ్మ పండుగ ఇలా అయితే జరిగిందండి. ప్లీజ్ అండి, మొదటిసారి నా ఛానల్ చూసేవారంటే సబ్స్క్రైబ్ my channel. అమ్మవారి దీవెనలు అందరి మీద ఉండాలని కోరుకుంటున్నామండి. ఆషాఢ మాసంలో అయితే కంపల్సరీ అందరూ ఇలా పోచమ్మకైతే మొక్కుతారండి. ఓకే అండి, thank you, bye అండి.